మిత్రులందరికీ మరొకసారి Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరఫున మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ, మీరందరూ ఇంతవరకు ఈ ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ ఛానల్లో అనేక మరి సినిమాకి ఓల్డ్ is gold అన్నట్లుగా పాత సినిమాలు కథనాలు, అదేవిధంగా మరి కొన్ని అద్భుతమైనటువంటి పాటలు పాడి మీకు వినిపిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇంత మాత్రమే కాకుండా ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ అనగా మరి మనం ఆర్థికంగా కొంత ఇన్వెస్ట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో అనేక రకాలైన పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకులు కానివ్వండి, వీటన్నిటిలో కూడా మరి అందరికీ సంబంధించి అంటే మధ్యతరగతి కుటుంబాలకి ప్రాముఖ్యంగా సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్కీమ్. అంటే మరి గౌరవ ప్రధాని గారు 2015లో సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని కేవలం ఆడపిల్లల కోసం మరి వారు ప్రవేశపెట్టడం జరిగింది. దీన్నే సుకన్య సమృద్ధి యోజన, బేటీ బచావో బేటీ పడావో అనే స్లోగన్తో మరి గౌరవ ప్రధాని గారు వారు 2015లో ఇది ప్రాముఖ్యంగా ఆడపిల్లలకు సంబంధించి అనగా మరి 0 నుండి 10 సంవత్సరాలు వయసు కలిగినటువంటి ఆడపిల్లలకి ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ పథకం చాలామందికి వచ్చినటువంటి డౌట్ ఏంటంటే, ఈ పోస్ట్ ఆఫీసుల్లోనే ఉందా లేదా బ్యాంకుల్లో కూడా ఓపెన్ చేయొచ్చు అనేటువంటి సందిగ్ధం. కానీ ఈ పథకం అనేది మీరు పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేయొచ్చండి, అదేవిధంగా బ్యాంక్స్ కూడా ఎనీ నేషనలైజ్డ్ బ్యాంకులో కూడా మరి దీన్ని ఓపెన్ చేయొచ్చు. ఇది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఇప్పుడు కరెంటు అంటే క్వార్టర్లీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మారుతూ ఉంటుంది. కనుక ఇప్పుడు ఉన్నటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 8.2. ఇది హైయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఎందుకంటే బాలికల కోసం ప్రత్యేకంగా ప్రవేశపెట్టినటువంటి పథకం. అయితే ఈ పథకం యొక్క అంటే వివరాలు, అంటే దీన్ని ఏ విధంగా ఓపెన్ చేయాలి, మరి ఏ విధంగా మనం దీన్ని అకౌంట్ అనేది మెయింటైన్ చేయాలి అనే కొన్ని విషయాలు మీకోసం ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే చాలామంది మధ్యతరగతి కుటుంబం వారికి అసలు ఈ పథకం గురించి చాలామందికి తెలియదు, ఎన్నో డౌట్లు ఉంటాయి. మరి ఆ డౌట్లన్నీ కూడా కొన్ని నేను మీకోసం ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. ఈ సుకన్య సమృద్ధి యోజన అనేది ఆడపిల్లలకి 0 నుండి మళ్ళా అంటే 10 సంవత్సరాల లోపులు, అంటే 10 సంవత్సరాలు కంప్లీట్ అవ్వకూడదండి. మరి ఆ వయసు కలిగినటువంటి పిల్లలకి ఇది ఉపయోగపడుతుంది.
తరువాత ఈ యొక్క పథకం ఓపెన్ చేయడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే పాప తాలూకు మరి ఆధార్ కార్డు ఉండాలండి, date of birth certificate compulsory mandatory. అదేవిధంగా తల్లి కానీ లేదా తండ్రి కానీ సంబంధించినటువంటి ఆధార్ కార్డు అండి, పాన్ కార్డు కూడా మ్యాండేటరీ, ఇవి ఉండాలి. మరి అదేవిధంగా అంటే తల్లి కానీ తండ్రి కానీ వారు మరి ఒకవేళ ఎంప్లాయీస్ అనుకోండి, వాళ్ళకి సెక్షన్ 80C ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ రిబేటు, అంటే వీళ్ళు ఆ ఫైనాన్షియల్ ఇయర్లో, ఫైనాన్షియల్ ఇయర్ అనగా ఏప్రిల్ మొదలుకొని మళ్ళీ మార్చి వరకు ఉండేదాన్ని ఒక ఫైనాన్షియల్ ఇయర్ అని అంటారండి. ఈ దీంట్లో వాళ్ళు క్రెడిట్ చేసినటువంటి అమౌంట్కి సెక్షన్ 80C కింద వారు ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్లో వీళ్ళు ఉపయోగించుకోవచ్చండి. అదేవిధంగా మరి అవి పాప తాలూకు 3 ఫోటోలు, ఫాదర్ కానీ మదర్ కానీ 3 ఫోటోలు అవసరం అవుతుంది. ఇది ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్లో ఈ పథకాన్ని ఓపెన్ చేసుకోవచ్చు. అయితే మరి ఇనీషియల్ డిపాజిట్ అంటే ప్రారంభ ఖాతా ఎంత అంటే 250 రూపాయలు పెట్టి మనము ఈ అకౌంట్ని ఓపెన్ చేసుకోవచ్చండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే, అయితే మనం నెల నెల కట్టాలా, లేదు మరి ఇది సంవత్సరానికి ఒకసారి వేయాలనేది మరి ఆ డౌట్ అనేది ఉంది. ఇది జనరల్గానండి నెల నెల కట్టాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే పేద సాదా ఎలా ఉంటారంటే కొంతమంది మరి కూలీ నాలి చేసుకున్నటువంటి వారు కూడా మరి ఈ పథకంలో ఆడపిల్లలకు సంబంధించింది కనుక ప్రతి ఒక్కరు చేరుతారు కనుక వారికి నేను తెలియజేసే విషయం ఏంటంటే, మీరు 250 రూపాయలు పెట్టి ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ నెల మరి 1000 రూపాయలు కట్టాలనుకోండి, కట్టొచ్చు. నెక్స్ట్ మంత్ మీ దగ్గర డబ్బులు ఉంటే కట్టొచ్చు, లేకపోతే లేదండి. ఆ తర్వాత నెల మీకు మీ దగ్గర 5,000 కానీ 10,000 ఎంత ఉంటే అంత డిపాజిట్ చేయొచ్చు. కానీ సంవత్సరానికి అంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్లో అంటే ఏప్రిల్ మొదలుకొని మార్చి వరకు మీరు ఈ విధంగా కట్టినటువంటి అమౌంటు 1,50,000 మించకుండా ఈ అకౌంట్లో మీరు జమ చేసుకోవచ్చు లేదా డిపాజిట్ చేసుకోవచ్చు. ఒకవేళ 1,50,000 దాటితే ఏంటండి అని అడగవచ్చు మీరు. మరి వేయొచ్చు, తప్పులేదు, కానీ ఇంట్రెస్ట్ అనేది రాదు. అది కనుక ఒక ఫైనాన్షియల్ ఇయర్లో మీరు 1,50,000 వరకు ఈ అకౌంట్లో పెట్టవచ్చు. కనుక దీనికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 8.2 అండి. దీన్ని ఏంటంటే ఒక ప్లాన్ ప్రకారము అంటే ఆడపిల్లలు కొంత సెట్ అయిన ఏజ్ వచ్చిన తర్వాత మ్యారేజ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది కనుక మనం ఏం చేస్తామంటే దీని తదనుగుణంగా మనము ప్లానింగ్ చేసుకోవాలి. సపోజ్ అండి, మనం చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది నెలకి 1000 రూపాయలు వేయాలేమో, 1000 రూపాయలు వేస్తారండి, ఎంతో కష్టపడి వేస్తారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే మరి కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇది ఎప్పుడైనా వేయొచ్చని. కానీ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలండి. సపోజ్ మనం 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపల ఈ ఖాతాలో మనం ఎంతో అమౌంట్ మీకు నచ్చిన అమౌంట్ వేసుకున్నట్లయితే ఆ మంత్కి సంబంధించి ఆ అమౌంట్ క్రెడిట్లో ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే సపోజ్ మీరు 10 తర్వాత వేసారనుకోండి, 10వ తారీఖు తర్వాత వేస్తే ఈ అమౌంట్ అనేది క్యారీ ఫార్వర్డ్ అంటే నెక్స్ట్ మంత్కి వెళ్తుంది. కనుక ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంట్రెస్ట్ అనేది 1 నుంచి 10వ తారీఖు వరకు వేస్తే 8.2 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఆ వేసినటువంటి అమౌంట్కి అది అప్లికేబుల్ అవుతుంది. లేదన్నారా అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, నెక్స్ట్ మంత్కి వెళ్తుంది. కనుక గుర్తుపెట్టుకోండి, 1 నుంచి 10 లోపల డిపాజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత సపోజ్ ఇప్పుడు మీరు ఒక ప్లాన్ ప్రకారం దీనిలో అంటే ఈ ఖాతా మొదలుపెట్టిన దగ్గర నుంచి 15 ఇయర్స్ అంటగా 15 సంవత్సరాలు మీరు కట్టాల్సి ఉంటుంది. ఆ 15 సంవత్సరాల తర్వాత మీరు ఒక 6 ఇయర్స్ లాకింగ్ పీరియడ్ అంటారు దీన్ని. ఈ లాక్ పీరియడ్ అంటే 6 ఇయర్స్ మీరు కట్టాల్సినటువంటి అవసరం ఉండదండి. 15 ఇయర్స్ అయిన తర్వాత మరి ఒక 6 ఇయర్స్ అనేది ఐడియల్గా ఉండాలి, మీరేం కట్టాల్సినటువంటి అవసరం ఉండదు. ఆ తర్వాత అంటే 15 + 6 అంటే 21 ఇయర్స్ తర్వాత మీకు మరి ఈ ఖాతాలో ఫుల్ అమౌంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దీని వివరాలు కూడా కొన్ని హింట్స్ కూడా నేను చెప్తానండి. సపోజ్ మీరు 18 ఇయర్స్ తర్వాత అమ్మాయికి మ్యారేజ్ చేయాలని ఉద్దేశం ఉన్నట్లయితే మీరు ఏం చేయాలంటే ఆ మ్యారేజ్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏదైనా ఉంటే, అంటే శుభలేఖ కానీ ఏదోటి మనం ఎన్క్లోజ్ చేసి ఇచ్చినట్లయితే అకౌంట్ క్లోజ్ చేసి పాపకి మ్యారేజ్కి ఇస్తారండి. అలా కాకుండా ఎడ్యుకేషన్కి సంబంధించిందా లోన్ ఏమైనా కావాల్సి ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఫీ డీటెయిల్స్ అన్నీ కూడా మరి పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్ కానీ సబ్మిట్ చేసినట్లయితే దాంట్లో అప్పటి వరకు ఎక్రూడ్ అయినటువంటి అమౌంట్లో 50% అమౌంట్ ఏదైతే ఉందో అది అమ్మాయికి అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి ఇవ్వటం జరుగుతుంది. కనుక ఇవి మనం ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని మనం ఈ అకౌంట్ని రన్ చేసుకోవాలండి. మరి సపోజ్ నేను ఒక 50,000 కనుక సంవత్సరానికి ఈ అకౌంట్లో వేయాలనుకున్నాను అనుకోండి, నా ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి ఒక 50,000 వేస్తే మీకు 15 సంవత్సరాలకి 7,50,000 అవుతుంది అంటే మీరు కట్టేదండి. ఆ తర్వాత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 8.2 అనుకోండి సపోజు, మీకు ఇది సుమారు ఒక 16 లక్షల వరకు అవుతుందండి. 16 లక్షలు అంటే అప్రాక్సిమేట్ ఒక 16 లక్షలు అవుతుందండి. అంటే మీరు ఇది అంటే ఇంచుమించు 2024 నుంచి స్టార్ట్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. అది 2045కి, అంటే 2045కి అప్పటికి ఈ ఈ ఈ ఖాతా అనేది మెచ్యూర్ అవుతుంది. మీకు టోటల్గా వచ్చే అమౌంట్ అప్రాక్సిమేట్లీ 24 ల్యాక్స్ అనేది రమారమి వస్తుంది మీకు. ఎప్పుడు వరకు? ఆ 21 ఇయర్స్ అయిన తర్వాత 24 ల్యాక్స్ అనేది మీకు వస్తుంది. కనుక మీరందరూ అంటే సంవత్సరానికి 50,000 ప్లాన్ చేసుకున్నట్లయితే 7,50,000 అనేది మీకు 15 ఇయర్స్కి అవుతుంది. దానికి ఇంట్రెస్ట్ 16 లక్షలు అయితే రమారమి 24 ల్యాక్స్ వరకు మీకు రావటానికి అవకాశం ఉంటుంది. కనుక మరి ఆడపిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్, అదేవిధంగా మళ్ళా మ్యారేజ్ విషయంలో ఈ స్కీమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఆడపిల్లలకి. కనుక దయించి మీరు అందరూ కూడా ఈ సుకన్య సమృద్ధి యోజన అనేది ఆడపిల్లలకు కంపల్సరీగా ఓపెన్ చేయండి. మరి మిగతా అపోహలు అనేవి పెట్టుకోకుండా మీకు ఈ ఉన్నటువంటి డౌట్లన్నీ కూడా మీరు నివృత్తి చేసుకొని మరి ఈ అకౌంట్ని మీరు ఆడపిల్లల బంగారు భవిష్యత్తు కోసం కొనసాగించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఈ Godari Keratalu అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అనేక వాల్యుబుల్ ఆస్పెక్ట్స్ మరి అందరికీ సంబంధించినటువంటి మరి ప్రయోజనకరమైనటువంటి అనేక అంశాలు ఈ ఛానల్లో మీకు చెప్పడం జరుగుతుంది. కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మీరందరూ కూడా అంత మాత్రమే కాకుండా ఫ్రెండ్స్ కూడా మీరు పరిచయం చేయాలని మనఃపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you అని ఉండాలి. Thank you.